హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? I hope మీరు అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. ఈరోజు నేను చాలా మినీ వ్లాగ్గా చేస్తున్నానండి. ప్లీజ్ అందరూ నాకు సపోర్ట్ చేయండి. నేను ఈరోజు ఆంధ్ర నుంచి రాజస్థాన్కి ఏమేమి తీసుకొచ్చానో చూపిస్తున్నాను. ఇవి ర్యాపర్స్ అండి, లిపానాట్ కోసం తీసుకొని వచ్చాను నేను. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ కొన్ని మసాలాలు దొరకవండి. అందులో ఒకటి ఫిష్ మసాలా అండ్ రసం పౌడర్. ఈ రెండు కూడా ఇక్కడ దొరకనే దొరకవు, అందుకోసమే నేను తీసుకొచ్చాను. ఇంకా బ్యాగ్స్ అండి, వెజిటేబుల్స్ తీసుకోవడానికి. ఇవి ప్రమిదలు. ఇక్కడ వచ్చాను కానీ ఎక్కడ ఏం దొరుకుతాయో నాకు తెలీదు, అందుకే నేను తీసుకొచ్చాను. ఇవి నెత్తాలండి. నాకు మా హస్బెండ్కి నెత్తాలంటే చాలా ఇష్టం. వీటితో చాలా కాంబినేషన్స్తో కర్రీస్ చేసుకోవచ్చు కదా. మీలో ఎంతమందికి నెత్తాలంటే ఇష్టం కామెంట్ చేయండి ప్లీజ్. మీరు కూడా ఇలాగే ట్రా లగేజులో తీసుకొని వెళ్తుంటారా? నెక్స్ట్ వచ్చేసి కరివేపాకు అండి. రాజస్థాన్లో ఎక్కడ ఎతికినా కూడా కరివేపాకు అనేది దొరకనే దొరకదు. మేము ఒకసారి మొక్కేసాము, కానీ అది దొంగిలించేశారు. అందుకోసమే నేను కరివేపాకు కూడా తీసుకొని వచ్చాను. ఇంకా వచ్చేసి ఇవి ఎండు మామిడి బద్దలండి, ఇంట్లో చేసినవి. ఇంట్లో చేసినవి మా అత్త చాలా బాగా చేస్తారు, అందుకే నేను తీసుకొచ్చాను. మా హస్బెండ్కి ఇవంటే చాలా ఇష్టం, పప్పులో వేసి బాగా తింటారు. నెక్స్ట్ వచ్చేసి శ్రీకాకుళంకి ఫేమస్ అండోయ్ నెయ్యి అప్పడాలు. ఇవి నెయ్యి అప్పడాలు నేను మా అత్తగారు ఊరు నుంచి తీసుకొచ్చాను. మా అత్తగారు ఊరు ఏంటంటే పలాస అండి. ఇంకా నేను ఇవి ఎండిన మామిడి బద్దలండి. దీంతో ఆవకాయ చేసుకోమని మా అమ్మగారు ఇచ్చారు. మీరు కూడా ఇలానే చేస్తారా ఎండిన మామిడి బద్దలతో? ఇవి వచ్చేసి కరివేపాకు విత్తనాలండి. ఎంత అయినా కూడాను మళ్ళీ వేసుకుంటే బాగుంటుంది కదా, అందుకే తీసుకొచ్చాను. ఇవి కొర్రలండి. మా హస్బెండ్కి కొర్రలంటే తెలియదంట, అందుకే నేను కొర్రలు కూడా తీసుకొని వచ్చాను. ఇంకా పిల్లల కోసం అనేసి కేక్స్ చేయడానికి, ఇంకా లస్సీలోని కూడా మిక్స్ చేయడానికి డ్రై ఫ్రూట్ లస్సీ కోసం ట్రూటీ ఫ్రూటీలు తీసుకొచ్చానండి. ఇక్కడ hundred grams one thirty five rupees. నేను ఆంధ్రాలోని కేజీ డెబ్బై రూపాయలకి తీసుకొచ్చాను. దీంతో పాటుగా నేను కార్న్ఫ్లోర్ కూడా తీసుకొచ్చానండి. కార్న్ఫ్లోర్ కూడా చాలా యూజెస్ ఉంటాయి కదా. అరోటా పౌడరు కార్న్ఫ్లోర్ చేసుకొని సూప్ చేసుకుంటారు. ఇది నాకైతే చాలా బాగా వచ్చు, అందుకే నేను తీసుకొచ్చాను. ఇంకా ఇవి వచ్చేసి నువ్వులండి. ఇంకా ఇది ఓపెన్ చేస్తే పోతాయనేసి ఓపెన్ చేయటం లేదు నేను. ఇంకా రాజస్థాన్లో ఎక్కడ ఎతికినా కూడాను ఇడ్లీ రవ్వ అనేది దొరకదండి. సో నేను ఇడ్లీ రవ్వ కూడా తీసుకొచ్చాను. ఇది నేను డీమార్ట్లో తీసుకున్నాను. చాలా బాగుంటుంది కదండి మినప్పప్పు ఇడ్లీ రవ్వ కాంబినేషను. కానీ రాజస్థాన్లో అందరూ మినప్పప్పు బియ్యంతో చేసుకుంటారు. ఇవి కూడా తీసుకున్నానండి, ఫ్రై చేసుకోవడానికి చాలా బాగుంటాయి కదా. ఇంక ఇది వచ్చేసి గోంగూర పచ్చడి అండి. మీలో ఎంతమందికి గోంగూర పచ్చడి అంటే ఇష్టము? ఇది ఓన్లీ గోంగూర పచ్చడి ఒకటే కాదండోయ్, గోంగూర ప్లస్ కరివేపాకు మిక్సింగ్తో చేసింది పచ్చడిది. ఇది మా అమ్మగారు చేశారు. ఇది చాలా చాలా బాగుంటుంది. గోంగూర కరివేపాకుతో కూడా మీరు కూడా ట్రై చేయండి. ఇది చాలా హెల్త్కి కూడా చాలా మంచిదండి. ఎందుకు ఇన్ని తెచ్చానో తెలియదు కానీ ఇది కూడా తీసుకొచ్చానండి. కాకపోతే మా ఫ్రిడ్జ్ ఇక్కడ పోయింది. ఇది పిల్లల కోసం ఏమైనా తిననివి గట్టా ఫ్రూట్స్ ఉంటాయి కదా, వాటితో వాళ్ళకి క్యూబ్స్ చేయడానికి కోసమని తీసుకున్నాను. ఇంకా నేను కందిపప్పు తెచ్చుకున్నానండి. మా అమ్మ ఇచ్చేసింది, తెచ్చేసుకున్నాను మరి. ఇంకా ఇక్కడ అది వచ్చేసి పల్లీల పౌడర్ అండి. చాలా బాగా చేసింది. ఇది మా సిస్టర్ చేశారు పల్లీల పౌడరు. చాలా అంటే చాలా బాగుంది. ఇడ్లీలోకి దోశల్లోకి చాలా బాగుంది పల్లీ పౌడర్తో చే ఇంకొచ్చేసి ఇక్కడ గోంగూర అనేది దొరకదండి. నేను అందుకే గోంగూరని బాగా వాష్ చేసి బాగా డ్రై చేసి మంచిగా ఎండబెట్టి ఒక బాక్స్లో స్టోర్ చేసుకొని తెచ్చుకున్నానండి. ఇలా కూడా బాగుంటుంది గోంగూర పప్పు, చాలా బాగుంటుంది. ఎండబెట్టిన దానికి తక్కువ అంచనా వేయకండి. ఇది కూడా మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. ఎప్పుడైనా మీకు గోంగూర దొరకపోతే ఇలా ఎండబెట్టుకొని తీసుకొని వెళ్ళండి, చాలా అంటే బాగుంటుంది. ఇది తీసుకొచ్చిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే అస్సలు అది ఏమీ పాడవదండి. ఇంకా ఈ డబ్బా వచ్చేసి ఆవకాయ అండోచ్, మా అత్త చేసింది మా ఆయన కోసం. మా హస్బెండ్కి తీపావకాయ అంటే చాలా ఇష్టం. మరి మీలో ఎంతమందికి తీపావకాయ అంటే ఇష్టం? చా మంచి స్మెల్ వస్తుంది. మీరు కూడా ఇలానే తీపావకాయలు గట్టా క్యారీ చేస్తారా అండి? నేనైతే మంచిగా ప్యాకింగ్ చేసుకుని మరీ తీసుకొచ్చాను లీక్ అవ్వకుండా. ఇంకా లాస్ట్గా వచ్చేసి రేషన్ బియ్యం అండి. ఇక్కడ ఎక్కడ చూసినా కూడాను సోనా మసూరి కాస్ట్ అనేది చాలా హైగా ఉంటుంది. ఎనభై రూపాయలండి కేజీ. దాంతో మనం దోశలు ఏం వేసుకుంటాము? అందుకోసమే నేను రేషన్ బియ్యం క్యారీ చేశాను. మరి మీరు కూడా ఇలాగే చేస్తారా? ఇంకా వచ్చేసి నేను ఇంకేం చేశానో చూసండి. మా అమ్మ గార్డెనింగ్ చేస్తుంది. తను చేస్తున్న గార్డెనింగ్లోనండి ఇవన్నీని బీరకాయలు, దొండకాయలు ఇవి కూడా నేను తీసుకొచ్చానండి. వచ్చి రాగానే కొంచెం వండుకోవడానికి బాగుంటుంది కదా. ఎంత హస్బెండ్ తీసుకొచ్చినా కూడాను అమ్మ ఇచ్చింది మనం వద్దంటామా? ఇవన్నీ చీకులు చేసుకుంటారు కదండి, దానిది ఇది. నిమ్మకాయలండి. ఇక్కడ నిమ్మకాయలు కొనుక్కోవాలనుకుంటే ఒక్క నిమ్మకాయ ఫైవ్ రూపీసు, అక్కడైతే ప్యాకెట్ టెన్ రూపీసు. అందుకే నిమ్మకాయలు కూడా మోసుకొచ్చాను. మా పిల్లల కోసం మా అమ్మగారు స్నాక్స్ చేశారు. ఇవి చూడండి ఎన్ని తీసుకొచ్చానో నేను.
ఇంకా నేను నా హెల్త్ అనేది బాగోదనేసి మా మదర్ నా కోసం గానుగ నూనె చేశారండి. ఆ గానుగ నూనె నేను తీసుకొచ్చాను. గానుగ నూనె డాక్టర్ యూస్ చేయమన్నారు నాకు. గానుగ నూనె వల్ల కూడా చాలా హెల్త్ అనేది బాగుంటుంది కదా. మీరు కూడా గానుగ నూనె యూస్ చేస్తున్నారా? ఇది ఫ్రిడ్జ్లో స్టోరేజ్ బాక్స్ అండి. ఇది కూడా నేను తీసుకున్నాను. ఇంటి దగ్గర ఉంది, ఏం చేయాలి, అక్కడ వదిలేసే కన్నా తెచ్చుకోవడం బెటర్ కదా. ఇది కూడా తీసుకున్నానండి. బట్టల షాపింగ్కి వెళ్ళినప్పుడు అది తీసుకున్నాను. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.